Audio Jungle.
Nepal తగలబడిపోతోంది. నేపాల్లో యువకులు చేసేటువంటి ఆ నిరసన కార్యక్రమాలు శృతిమించాయి. పెద్ద ఎత్తున అక్కడి అధికారులని, ముఖ్యంగా మంత్రుల్ని సైతం. విష్ణు బొపాయ్ అక్కడ ఫైనాన్షియల్ మినిస్టర్ తిరగబడి తిరగబడి పరిగెత్తించి పరిగెత్తించి ఇష్టం వచ్చినట్టుగా పిడిగుద్దుతో రెచ్చిపోయారు యువత అంతా. అంటే అక్కడ అక్కడ ఎంతటి స్థాయిలో ఒక ఉద్యమం జరుగుతుందో అర్థం చేసుకోవచ్చు. మంత్రులని ఇష్టం వచ్చినట్టుగా ఇష్టం వచ్చినట్టుగా రోడ్లపై పరిగెత్తించి మరి దాడి చేస్తున్నారంటే అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. సో ప్రజలు మనం విజువల్లో చూస్తున్నటువంటి అక్కడ గమనిస్తే ఆ విజువల్లో కనిపించే వ్యక్తి విష్ణు ప్రసాద్ పడుల్. సో విష్ణు ప్రసాద్ అనేటువంటి ఆ వ్యక్తిని తిరగబడి తిరగబడి వెంబడించి వెంబడించి మరి దాడి చేస్తూ ఉన్నారు. సో అక్కడ విజువల్లో మీరు గమనిస్తూ ఉంటే పిడిగుద్దులతో పిడిగుద్దులతో రెచ్చిపోయారు. తీవ్రంగా రక్త రక్తం కారుతోంది, ఆ తల పగిలిపోయింది, ముక్కు పగిలిపోయింది. సో ఇది ఒకటే కాదు, చాలా చోట్ల ఇదే పరిస్థితి. అసలు నేపాల్లో ఏం జరుగుతోందో మీకు వివరంగా చెప్పే ప్రయత్నం చేస్తాను. ఒకసారి విజువల్ చూడండి. కార్లు తగలబడిపోతున్నాయి. కార్లే కాదు, ఏకంగా ప్రధాని, అధ్యక్షుడు, పార్లమెంటు, సుప్రీంకోర్టు అన్ని భవనాల్ని తగలబెట్టేస్తున్నారు. ఎక్కడికక్కడ నిరసన వ్యక్తం అవుతుంది చూడండి. ప్రతి చోట అక్కడ అగ్ని కిలరెగిసిపడడం మనం చూస్తూ ఉన్నాం. ఎక్కడ చూసినా కూడా అక్కడ ప్రధాని ఏ తేడా లేకుండా, వాడు వీడని తేడా లేకుండా ఎవరిని వదిలిపెట్టకుండా వాళ్ళ ఇళ్ళకి నిప్పంటిస్తున్నారు, పరుగులు పెట్టిస్తున్నారు. ప్రస్తుతానికి నేపాల్లో ఆర్మీ ఆర్మీ పాలన కొనసాగుతోంది. ఆర్మీ ఆ టేక్ ఓవర్ చేసింది. సో ఆర్మీ మొత్తాన్ని కూడా నేపాల్ కంట్రోల్లో తీసుకొచ్చుకుంది. సో అసలు కారణం ఏంటి, ఎందుకు ఈ స్థాయిలో ఇంతలా జరగాల్సి వచ్చింది? ఏకంగా అక్కడి కేపీ శర్మ, అక్కడి ప్రధాని కేపీ శర్మ కూడా రాజీనామా చేశారంటే ఎందుకు ఇంత తీవ్ర స్థాయిలో అంతా జరగాల్సి వచ్చిందని మనం చూసుకుంటే కనుక కేపీ శర్మ ఏం చేశారు, ఎందుకు ఈ ధర్నాలు జరుగుతున్నాయి, ఎందుకు ఈ రకంగా ఆ ఉద్రిక్తత తలెత్తిందనంటే కనుక మొత్తం నేపాల్ ఉన్నటువంటి కేపీ శర్మ ఒలి ఆయన ప్రభుత్వం అంతా అవినీతిలో కూరుకుపోయింది, అవినీతిలో నిండిపోయింది. అవినీతిలో కూరుకుపోయినటువంటి ఈ ప్రభుత్వం పైన కొన్ని రోజులుగా సోషల్ మీడియా వ్యాప్తంగా నిరసన గళం వ్యక్తమవుతోంది. ఎక్కడ చూస్తే నిరసన వ్యక్తం చేస్తున్నారు. అందరూ కూడా ఐకమత్యంగా ముందుకు వెళ్ళాలి, ప్రభుత్వాన్ని ఎదిరించాలనుకుంటున్నారు. యువతకి ఉద్యోగ అవకాశాలు లేవు, యువతంతా పెడదారిని పడుతోంది. చదువుకున్న వారికి చదువుకున్నట్టుగానే మిగిలిపోతున్నారు. ఉద్యోగ అవకాశాలు లేవు, వ్యాపారం చేసుకుందామంటే అవకాశం లేదు. సో ఎటు చూసినా ఒక విపత్కర పరిస్థితి ఉంది. కాబట్టి కొన్ని రోజులుగా సోషల్ మీడియా వ్యాప్తంగా ఫేస్బుక్, యూట్యూబ్, ట్విట్టర్, ఇతరత్ర వాట్సాప్ ద్వారా తమ నిరసన గళాన్ని, తమకున్నటువంటి వ్యతిరేకతని కనబరుస్తున్నారు యువత అంతా కూడా. సో దీంతో ప్రభుత్వం ఏ రకంగా అలర్ట్ అయిందంటే ఎలాగైనా మా దాకా వస్తుంది, మా ప్రాణాలు తీయడం ఖాయం, మమ్మల్ని పక్కన పెట్టడం ఖాయం. కాబట్టి యువతంతా ఐక్యంగా ఉండకుండా ఉండాలి అంటే సోషల్ మీడియాని తొలగించాలి. కాబట్టి ఒక నియంత్రణ పెట్టుకొచ్చారు. ఆగస్ట్ ఇరవై తొమ్మిదిలోగా ఆ సోషల్ మీడియా ప్రతి ఉదాహరణకి ఫేస్బుక్ ఉన్నా, యూట్యూబ్ ఉన్నా, ఇతరత్ర సోషల్ మీడియా సైట్స్ ఉన్నా వాళ్ళంతా కలిసి మీరు ప్రభుత్వం దగ్గరకు వచ్చి రిజిస్ట్రేషన్ చేసుకోండి. మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవడంతో పాటుగా ఒక ప్రతినిధిని ఇక్కడ పెట్టండి. సో దీన్ని బట్టి ఎవరైనా సోషల్ మీడియాలో యువకులు కనుక మా ప్రభుత్వాన్ని వ్యతిరేకంగా ఉన్న అవాకులు చవాకులు పేల్చినా, ఇంకేదైనా తప్పుడు కూతలు కూసినా, మా ప్రభుత్వ అవినీతిని బట్టబయలు చేసినా, సో వారి వీడియోలు కానీ వాళ్ళ పోస్టులు కానీ మేము మాకు ప్రతినిధి ఇస్తే మేము డిలీట్ చేయిస్తాం. అది నలుగురికి తెలియకుండా ఆపుకో ఆపుకోగలుగుతాం, అది విస్తృతంగా వెళ్ళకుండా ఆపుకోగలుగుతాం. కాబట్టి ఆ రకంగా నిర్ణయం తీసుకోండి అని చెప్పి ఆగస్టు ఇరవై తొమ్మిది ఒక గడువుగా పెట్టింది. కొన్ని రిజిస్ట్రేషన్ చేసుకున్నాయి ఇరవై తొమ్మిది సోషల్ మీడియా సైట్లు, మరీ ముఖ్యంగా Facebook, Twitter, YouTube and WhatsApp. ఈ ప్రతినిధుల వరకు కూడా రిజిస్టర్ చేసుకోలేదు, వాళ్ళకి సంబంధించి ఒక ప్రతినిధిని నేపాల్లోకి పెట్టలేదు. దీంతో ఆ సోషల్ మీడియా సైట్స్ ని బ్యాన్ చేసింది ప్రభుత్వం. ఒక అదునుగా చూసి బ్యాన్ చేయడంతో పబ్లిక్ ఉద్యోగాలు కోల్పోయారు. సోషల్ మీడియా ద్వారా వచ్చే ఉద్యోగాలు లేవా? సోషల్ మీడియా ద్వారా వచ్చే ఉద్యోగాలు కోల్పోయారు. సోషల్ మీడియా ద్వారా తమ గళాన్ని వ్యక్తం చేయకుండా ఆపేశారు. దీంతో వీరంతా విపిఎన్ ద్వారా, విపిఎన్ నెట్వర్క్ ద్వారా అంతా కమ్యూనికేట్ చేసుకున్నారు. సో అంతా కొంత రగులుతోంది, అప్పుడప్పుడే ఒక నిప్పు కణికలాగా రగులుతోంది సోషల్ మీడియా పైన బ్యాన్ విధించడంతోనే. ఒక వారం రోజులైంది. ఆ తర్వాత కోషి ప్రావిన్స్, నేపాల్లోని కోషి ప్రావిన్స్ దగ్గర ఒక పదకొండేళ్ల చిన్నారి స్కూల్కి వెళ్తూ రోడ్డు దాటుతూ ఉంటే ఒక మంత్రి కాన్వే వచ్చి తగిలింది. ఆ అమ్మాయికి తీవ్రంగా గాయాలైపోయాయి. ఆ కాన్వే ఉన్నటువంటి మంత్రి దిగలేదు, అక్కడ ఉన్న అధికారి దిగలేదు, సామాన్య ప్రజలే ఆ పాపం ఆ చిన్నారిని తీసుకెళ్లి ఒక పక్కన కూర్చోబెట్టి ట్రీట్మెంట్ చేసి హాస్పిటల్కి పంపించే ప్రయత్నం చేశారు. ఇక అక్కడితో మొదలు అసలు ఉద్యమం, అంటే వీళ్ళ అహంకారం అనేది అక్కడి నుంచి చాలా క్లియర్ గా అర్థమైపోయింది. ఇక ప్రజలంతా రోడ్లు ఎక్కడ మొదలు పెట్టారు. త్రిభువన్ యూనివర్సిటీ, కాఠ్మండులోని త్రిభువన్ యూనివర్సిటీ దగ్గర అసలు విషయం స్టార్ట్ అయింది. అది కాస్త ఒక నిప్పు కణికలాగా నేపాల్ ప్రధానిపై పడిపోయి, నేపాల్ అధికారులపై పడిపోయి, నేపాల్ మంత్రులపై పడిపోయి రగళ్ళ మొదలు పెట్టింది. అగ్ని గుండల్లా మారిపోయింది నేపాల్ అంతా కూడా. కొంత ఆందోళనకరంగా అక్కడ పరిస్థితులు మారిపోయాయి.